చూసుకున్నట్లయితే ప్రజా మేనిఫెస్టో రెడీ, కూటమి పార్టీల కసరత్తు పూర్తయిపోయి సూపర్ 6తో పాటు మరిన్ని హామీలు, పేదలకు 2 సెంట్ల స్థలం ఇవ్వాలని నిర్ణయించారు. ఇంటి నిర్మాణం పూర్తి చేయాలని కూడా భావించారు. అంటే గతంలో ఇళ్ల పట్టాలు తీసుకొని ఇల్లు ఎవరైతే కట్టుకోలేదో వారికి ఇంటి నిర్మాణం పూర్తి చేయాలని భావించారు. ఏడాదిలోగా సిపిఎస్ పరిష్కారం కావాలని దీనికి సంబంధించి అక్కడ డిసైడ్ అవ్వడం జరిగింది. ఇక ప్రజాభిప్రాయానికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి చూస్తున్నారన్నమాట. అయితే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా పొత్తులతో ముందుకెళ్తున్న tdp, జనసేన, బీజేపీ వారైతే ఎట్టకేలకు ప్రజా మేనిఫెస్టోని అయితే ఫైనల్ అయితే చేశారన్నమాట. ప్రజాభిప్రాయాన్ని కూడా సేకరించిన కూటమి మేనిఫెస్టోలో కమిటీ ప్రజా మేనిఫెస్టోలో కీలక హామీలను అయితే అధిష్టానానికి ముందైతే ఉంచింది. ప్రధానంగా అన్ని వర్గాల ప్రజలను ఆకర్షించేలా మేనిఫెస్టోను సిద్ధం చేశారు. పేదలకు పలు తాయిలను కూడా కమిటీ అయితే పార్టీలు ప్రకటించేందుకు రెడీ అయ్యాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే సో పేదలకు 2 సెంట్లు ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి 5 లక్షల హామీని కూటమి పార్టీలు అయితే ప్రకటించేందుకు నిర్ణయం తీసుకున్నాయి. ఇక ఉచిత ఇసుక పాలసీ అమలు చేస్తామని కూడా హామీ ఇవ్వనున్నాయి. ఇప్పటికే tdp అధినేత చంద్రబాబు నాయుడు అయితే సామాజిక భద్రతా పెన్షన్ 4,000 పెంచుతామని, దివ్యాంగులకు 6,000 పెంచుతామని కూడా హామీ ఇచ్చారు. ఈ మేనిఫెస్టోలో పెట్టిన ప్రజల ముందు ఉంచనున్నారన్నమాట హామీలను. అధికారంలోకి వచ్చిన తొలి నెలలోనే పెన్షన్ అందిస్తామని హామీ ఇచ్చారన్నమాట. అయితే ముఖ్యంగా చూసుకుంటే మేనిఫెస్టోలో ముఖ్యంగా జనసేనతో కలిపి tdp 12 అంశాలపై గతంలో ప్రకటించిన హామీలన్నీ కూడా పూర్తి మేనిఫెస్టోలో అయితే పెట్టనున్నారు. బీజేపీ జాతీయ నాయకత్వం ప్రకటించిన మేనిఫెస్టోలోని కొన్ని హామీలను కూడా ఇప్పుడు ప్రజా మేనిఫెస్టోలో కూడా పెట్టబోతున్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే పెట్టబోతున్నారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మొత్తం మీద కొత్త పథకాలు అయితే ఇప్పుడు మనకి ఏంటంటే గతంలో ఇళ్ల పట్టాలు తీసుకున్న వారికి ఇల్లు నిర్మించుకోవడానికి 5 లక్షల రూపాయలు, కొత్తగా ఇళ్ల స్థలాల వారికి 2 సెంట్లు ఇళ్ల స్థలాలు, పెన్షన్లకు సంబంధించి పెంపు. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే రుణమాఫీకి సంబంధించి ప్రస్తావన అయితే రాలేదు, కానీ మిగిలిన అన్నీ కూడా అయితే రావడం జరిగిందనమాట. సో ఇది ప్రజా మేనిఫెస్టో 3 కూటములకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.